ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ రాశివారు యథార్థంగా, ఈ ధనస్సు రాశివారు యథార్థంగా స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ మంది కూడా భూమిని కొనుగోలు చేయటానికి ప్రయత్నం చేస్తారు. అది సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అన్ని రకాల సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతుంటారో మరి వారికి చక్కని ఆరోగ్యం చేకూరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ రావటం కావచ్చు, మరి వ్యాపారస్తులు అధిక లాభాలు గడించటము కానీ ఇవన్నీ కూడా ధనుసు రాశి వారికి ఈ మాసము ఎంతో ప్రయోజనకరంగా ఉంది. వీరు బుధవారం నాడు తప్పనిసరిగా గణపతిని ఆరాధించటము, గరిక గణపతికి సమర్పించటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, తీపి పదార్థము అనేది నైవేద్యం పెట్టి ప్రసాదాన్ని కొంతమందికి పంచిపెట్టటము వలన వీరికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు చక్కగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళకి విశేషం ఏమిటంటే బుధవారం నాడు తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా ఒక తమలపాకు మొక్కని, జస్ట్ తమలపాకు మొక్కని మీ ఇంట్లో ఒక పూల కుండీలనే ఉంటాయి, ఆ కుండీలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎక్కువగా గ్రోత్, డెవలప్మెంటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.